కూడా దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పని ఇస్తూ ఉంటాడు. అయితే
కొంతమంది శ్రద్ధగా చేస్తారు, కొంతమంది శ్రద్ధగా చేయరు. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు ఇచ్చిన ఒక పనిని మనము శ్రద్ధగా చేసేవారిగా ఉండాలి. అందరమే పనులు చేస్తాము, కానీ అందులో శ్రద్ధగా చేసిన వారి సంఖ్య ఒకటి ఉంటుంది, శ్రద్ధగా చేయలేని వారి సంఖ్య ఉంటుంది. అయితే దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు శ్రద్ధగా చేస్తే అనేక జనముల పైన మనకి హెచ్చుగా దేవుడు ఉంచుతాను అని అంటున్నాడు. అది పిల్లల విషయంలో వారి చదువులైనా, లేకపోతే ఉద్యోగాలైనా, లేకపోతే వ్యాపారాలైనా, లేకపోతే ఇంటి పనులైనా, లేకపోతే ఏ పనిలో అయినా మనము చివరికి సేవ పరిచర్య పనిలో ఉన్నా కూడా మనము శ్రద్ధగా చేయాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కానీ చాలా మంది ఏంటంటే శ్రద్ధగా చేసేవారి సంఖ్య చాలా తక్కువ. ఎందుకు వారి జీవితంలో ఇంకా ఫలితాలు, ఇంకా వారి జీవితంలో దేవుడు ఎందుకు ఇంకా గొప్ప కార్యాలు చేయలేకపోతున్నాడంటే, చాలే ఇంకా ఏం చేస్తాము అని కొంతమంది ఏంటంటే చేస్తున్నారు, కానీ పని అది శ్రద్ధగా చేసేవారి సంఖ్య చాలా తక్కువ. మనము పరిశుద్ధ గ్రంథంలో ఒక ఇద్దరు జీవితాలు మనం చూసినట్లయితే వారు ఎంత చక్కగా శ్రద్ధగా చేశారంటే, మొదటగా నోవాహు గారి జీవితాన్ని చూసినట్లయితే నోవాహు గారికి దేవుడు ఒక పనిని ఇచ్చాడు. ఏం పని అని అంటే, నాన్న ఈ లోకంలో అందరూ పాపంతో నిండి ఉన్నారు, అయితే నువ్వు ఒక్కడివే నాకు నీతిమంతుడిగా ఉన్నావు, అయితే నీ కోసము ఒక వాడని సిద్ధపాటు చెయ్యి. ఆ యొక్క వాడ ఏ విధంగా కట్టాలి, ఏ కర్రతో కట్టాలి, ఎంత సైజులో కట్టాలి, ఎంత వెడల్పుతో కట్టాలి, ఎంత పొడవుతో కట్టాలి, ఎన్ని అంతస్తులు కట్టాలి అని నోవాహు గారికి దేవుడు ఆజ్ఞాపించిన తరువాతట సుమారుగా బైబిల్ పండితులు చెప్తున్నారు 120 సంవత్సరాలు అయిందట ఆ కన్స్ట్రక్షన్, అది కట్టడానికి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో సేవకులు మనకు చిన్న పని ఇచ్చినప్పుడు ఒక సంవత్సరం పాటు చేస్తాం చక్కగా, లేకపోతే కొన్ని నెలల పాటు చేస్తాం, తర్వాత మనము వదిలేస్తాం. ఇళ్లలోనే ఏదైనా మనకు ఒక రెస్పాన్సిబుల్గా ఒక పని ఇచ్చినప్పుడు మనం శ్రద్ధగా కొన్ని రోజుల వరకు, లేదా ఒక సంవత్సరం, లేదా ఇంకా గట్టిగా అయితే 2 సంవత్సరాలు. కానీ నోవాహు గారి జీవితాన్ని చూసినట్లయితే సుమారుగా 100 నుంచి 120 సంవత్సరాలు అది కట్టడానికట ఆయన శ్రద్ధగా చేశారట. ఆయన గురించి పరిశుద్ధ గ్రంథంలో ఏమని రాసిందంటే, ఆదికాండము 7వ అధ్యాయము 5వ వచనంలో, తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు యావత్తు చేసినట. దేవునికి స్తోత్రము.
హల్లెలూయా.
దేవుడు ఏదైతే నోవాహు గారికి చెప్పాడో అది యావత్తు మొత్తము కూడా చేశారు. చూడండి, తన కుటుంబం తను రక్షించుకోవడం కాదు, కానీ దేవుడు ఆయా రెండేసి జతలు ఉన్న ప్రతిదీ కూడా ఉండాలి, వాటికి రూమ్స్ ఉండాలి, వాటికి వాటర్ ఉండాలి, వాటికి ఫుడ్ ఉండాలి, వాటికి ఏటేటైతే ఉండాలి అవన్నీ చెప్పినప్పుడు యావత్తు కూడా చేసినట్ట.
మన జీవితంలో కూడా అంతే. దేవుడు మనకు కూడా అది కుటుంబంలోనైనా, వ్యక్తిగత జీవితంలోనైనా, పరిచర్య జీవితంలోనైనా, మందిరంలో ఉన్న పనులైనా దేవుడు మనకి ఇచ్చినప్పుడు మనమట యావత్తు చేసేవారుగా మనము ఉండాలి. ఎప్పుడైతే మనము ఆ విధంగా ఉంటామో దేవుడు మనల్ని కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. అదేవిధంగా మనము మోషే గారి జీవితాన్ని చూసినట్లయితే మోషే గారి జీవితంలో కూడా దేవుడు మోషే గారికి ఏమని ఇచ్చాడంటే ఒక ప్రత్యేక గుడారము ఆ దేవుడు చేయమని చెప్పిన తర్వాత మోషే గారు కూడా ఆ గుడారం ఏ విధంగా ఉండాలి, అందులో ఏ క్లాత్తో చేయాలి, లేకపోతే పరిశుద్ధ స్థలం ఏంటి, అతి పరిశుద్ధ స్థలం ఏంటి, కరుణాపీఠం అంటే ఏంటి, ఇలాగ నేనైతే ఆ గుడారానికి సంబంధించిన మెటీరియల్ చదువుతున్నప్పుడు కొన్ని నెలల పాటు చెప్పొచ్చట, అంత పెద్ద టాపిక్ ఉంది. అలాంటిది దేవుడు ఏదైతే మోషే గారికి ఆజ్ఞాపించారో ఆ మోషే గారు ఆ పని చేసిన తర్వాత పరిశుద్ధ గ్రంథంలో ఆయన గురించి ఏమని రాయబడ్డదంటే నిర్గమకాండము 40:16లో మోషే ఆ ప్రకారము చేసెను, యెహోవా అతనికి ఆజ్ఞాపించిన వాటన్నిటిని చేసెను, అలాగే చేసెను. చూడండి, దేవుడు మోషే గారికి ఏదైతే పని అప్పగించారో అది ఏకము చేశారట. ఈరోజు మన వ్యక్తిగత జీవితాల గురించి కూడా మనం ఒక్కసారి ఆలోచించినట్లయితే దేవుడు మనకి ఏదైతే ఇస్తున్నాడో అది ఉద్యోగమైన, వ్యాపారమైన, లేకపోతే ఇంక ఏ పనైనా మనము చేసేవారిగా ఉండాలి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో చూడండి, పిల్లలకి చిన్నప్పటి నుంచే ఎవరు ఏదైనా తల్లిదండ్రులే చేస్తారు తప్ప పిల్లలకి చెప్పరు. కానీ మనము కూడా పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చేది అంటే ఇంటి నుంచే మనము ట్రైనింగ్ ఇవ్వాలి. ఇంటి నుంచే వాళ్ళకి బద్ధకస్తులుగా కాకుండా ప్రతి పని చేసేవారిగా మనం ఇంటి నుంచే వాళ్ళకి స్టార్ట్ చేయాలి వర్క్. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా కష్టపడే వ్యక్తులే. ఒక కుటుంబంలో ఒక తండ్రి కుమారులు ఉన్నారు. తండ్రి ఏంటంటే ఉదయాన్న లేచిన వెంటనే ఆ కుమారుడికి ఏంటి చెప్తారు తెలుసా, నాన్న లేచా కదా ఫ్యాన్ అనవసరం తిరుగుతుంది, ఫ్యాన్ ఆపొచ్చు కదా అని అంటారు. తర్వాత లైట్ అనవసరం తిరుగుతుంది కదా లైట్, అదే కొలాయిలు అందరూ పట్టేశారు కానీ కొలాయిలు ఇంకా ఎవరు ట్యాప్ కట్టలేదు. ఇలాగా తండ్రి అన్ని పనులు చెప్తున్నప్పుడు ఆ కుమారుడు చాలా చక్కగా శ్రద్ధగా అలాగా కొన్ని సంవత్సరాల పాటు తండ్రి ఏది చెప్తున్నా చేస్తూ ఉండేటప్పుడు ఉద్యోగం వచ్చే స్థాయిలో అతను ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ ఇంటర్వ్యూ లోనికి వెళ్ళేటప్పుడు వాడికి సడన్ గా ఒక ట్యాప్ ఆన్ అయ్యింది, వెంటనే ఆఫ్ చేసినట్టు. తర్వాత ఒక ఫ్యాన్ కూడా అనవసరం తిరుగుతున్నట్టు ఆఫ్ చేసినట్టు. చూసరికి లైట్లు కూడా ఉన్నాయట, ఏవైతే చెత్త చెత్తగా ఉన్నాయన్నీ చక్కగా చేసి తర్వాత కొన్ని ఫైల్స్ చూసిరట, ఏంటి మా ఇంట్లో సామాన్లు ఉండేటట్లు ఇక్కడ ఫైల్ ఉన్నాయని చక్కగా పెట్టారట. కానీ కొన్ని ఇంటర్వ్యూలు చూసినట్లయితే కొన్ని మంది క్వశ్చన్స్ అడుగుతారు, కొంతమంది ఏంటంటే వాళ్ళ క్యారెక్టర్ గురించి చూస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఇంటర్వ్యూ చేస్తారు. అయితే అక్కడ ఉన్న సూపర్వైజర్ జాబ్కి ఏంటంటే ఇలాంటివన్నీ చూస్తారా లేదనేది ఇంటర్వ్యూ అట. అయితే ఇవన్నీ పరిశోధించిన వాళ్ళు ఏంటంటే అక్కడికి వచ్చిన చాలా మందికి ఉద్యోగం ఇవ్వలేదు, కానీ ఎవరైతే ఒక రెస్పాన్సిబుల్గా తీసుకున్నారో ఆ వ్యక్తులకి ఇవ్వడానికి వారు ముందుకు వచ్చినప్పుడు అందరిలో కూడా ఈ యొక్క వ్యక్తే సెలెక్ట్ అయ్యాడట. దేవునికి స్తోత్రం. కొన్ని కొన్నిసార్లు దేవుడు మనల్ని అందరినీ చూస్తాడు, మందిరానికి వచ్చిన ప్రతి ఒక్కరిని చూస్తాడు. ఎవరు కరెక్ట్గా వర్క్ చేస్తున్నారు, ఎవరికి నేను నా యొక్క దీవెనలు, ఎవరు ఒక రెస్పాన్సిబుల్గా ఉన్నారు అని దేవుడు ఒక్కొక్కసారి మనల్ని కూడా ప్రయత్నిస్తుంటాడు. ఉదాహరణకు ఒకటి చెప్తానండి, సేవకులు ఒక సందర్భంలో నాతో చెప్పిన మాట ఏంటంటే, ఒకవేళ నేను ఉదయం లేకపోతే మీరు వాక్యానికి సిద్ధపాటు అవ్వండి అని అన్నారు. ఇప్పుడు ఆయన ఒక అవకాశం నాకు ఇచ్చారు కాబట్టి నేను సంఘానికి ఏ వాక్యం ఉపయోగపడుతుంది, సంఘానికి ఏ విధమైన ఆత్మీయమైన వాక్యం చెప్పాలి, సంఘానికి నా ద్వారా ఇంకా ఏటి ఉంటుందని నేను శ్రద్ధగా చదివి, శ్రద్ధగా నేను ప్రిపేర్ అయ్యి, శ్రద్ధగా దేవునిలో ప్రార్థన చేసి నేను చక్కగా ఇక్కడ చెప్తేనే దేవుడు నాకు మరలా అవకాశం ఇస్తాడు. లేదు ఏదో చెప్పారులే ఏదో చేశానులే అని అంటే అక్కడ డెవలప్మెంట్ ఉండదు. దేవునికి స్తోత్రం. అలాగే పరిచర్యలో కూడా ఇక్కడ ప్రార్థనా పరులు ఉన్నారు, ఆరాధన చేసిన వారు ఉన్నారు, పాటలు పాడే ఉన్నారు, వాయిద్యాలు వాయించేవారు ఉన్నారు, అదేవిధంగా సంఘ కార్యక్రమాలు కూడా చేసేవారు కూడా ఉన్నారు. అయితే ఈ యొక్క అన్ని పనుల్లో మనము ఏదో చేస్తున్నాం అంటే చేస్తున్నామని కాదు, కానీ శ్రద్ధగా మనము చేసేవారిగా ఉండాలి. ఎప్పుడైతే మన వ్యక్తిగత జీవితాల్లో మనము శ్రద్ధగా చేస్తామో దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని ఏంటంటే ఒక గొప్పగా హెచ్చుగా ఉంచుతాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. విన్న వాక్యం నిమిత్తము చిన్న ప్రార్థన చేస్తాను.